హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాజా గొంది దగ్గర ఉన్న ఫేమస్ కుంపటి రొట్టె గురించి తెలుసుకుందాం. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. దీనిని కుంపటి పైన బొగ్గులతో కాలుస్తారు. పైన కూడా ఈ విధంగా బొగ్గులు వేయటం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది. దీనికి ఇంత టేస్ట్ రావడానికి మరో కారణం పొట్టు మినపప్పు. చాలా హోటల్స్లో సాయి మినపప్పు వాడతారు. వీళ్ళు మాత్రం ఎక్కువ టైం తీసుకున్నా కానీ పొట్టు మినపప్పునే వాడతారు. ఈ రొట్టెకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ, శనగపిండి చట్నీ, అల్లం చట్నీలతో సర్వ్ చేస్తారు. మరియు స్పెషల్ చెరుకు పానకం కూడా ఉంటుంది. చెరుకు పానకం కప్పు 10 రూపాయలు, ఒక రొట్టె 30 రూపాయలు. ఇక్కడ గారెలు, ఇడ్లీ, మైసూర్ బజ్జీ టిఫిన్స్ కూడా ఉంటాయి. కానీ ఎక్కువ మంది రొట్టెలనే ప్రిఫర్ చేస్తారు.
మేము 2003లో స్టార్ట్ చేసామండి ఇది. 2003 నుంచి స్టార్టింగ్ కేజీ పప్పులో నుంచి ఇవాళ 15 కేజీల దాకా వెళ్ళింది. 15 కేజీలు రొట్టె వేస్తున్నాం ఇప్పుడు. రొట్టె 30 రూపాయలు అమ్ముతామండి. కొంతమంది ఏమేస్తారంటే గుళ్ళు వేసేస్తున్నారు. ఇలాగా ఆ చాకరీ చేయలేక గుళ్ళు వేసేస్తున్నారు. అటువంటి మేము శ్రమ అనుకోకుండా పొట్టుపప్పు వేసి కాలుస్తామండి. ఎప్పటికప్పుడు లైవ్ ఇస్తాం. దాని మీద టేస్ట్ బాగుంటుంది. ఇంచుమించు 90% రొట్టె వెళ్తుందండి ఎక్కువ. కారణం మిగిలిన 10% బజ్జీ, గారి, ఇడ్లీ ఇవి ఎక్కువగా వాడేది. ఇక్కడ మొత్తం 90% రొట్టె తింటారండి. ఇతర జిల్లాల నుంచి కూడా, కృష్ణా జిల్లా కానీ అవసరమైతే ఇక్కడ నుంచి ఒంగోలు కూడా పట్టుకెళ్ళిన రోజులు ఉన్నాయి. అక్కడే పట్టుకెళ్ళేవారు. ఇటు ఇలా కాకినాడ నుంచి కూడా వస్తారు. ఇక్కడ టేస్ట్ చేయకుండా వెళ్ళరు. ఈ రూట్లో కనుక వస్తే కంపల్సరీ తినాల్సిందే. ఇటు భీమవరం కానీ ఈ టేస్ట్ మీకు ఎక్కడ కనిపించదు. నన్ను చూసి చాలామంది పెట్టారు, ఎవరికి టేస్ట్ రాలేదు. దాని గురించి ఇంత ఫేమస్ అయింది ఇక్కడ. ఇంచుమించు రొట్టె అంటే పాలకొల్లు ఎక్కువ ప్రసిద్ధి. అటువంటిది పాలకొల్లు కూడా దీన్ని బీట్అవుట్ చేసింది.
గత 22 సంవత్సరాలుగా ఈ హోటల్ రన్ అవుతుంది. సుదూర ప్రాంతాల వారు కూడా ఈ రొట్టెలను తీసుకువెళ్తారు. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇక్కడ టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది.
ఇలా చూసుకుని ఉంటుందా ఏంటంటే?
చుట్టుపక్కల సినిమా షూటింగ్స్ వచ్చిన వారు కూడా ఇక్కడ నుంచే టిఫిన్స్ తీసుకువెళ్తారంట. ఈ టిఫిన్ సెంటర్ అడ్రస్ వచ్చి రాజోలు నుండి పాలకొల్లు వెళ్ళే దారిలో కాజా గొంది సెంటర్లో ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోలను చూడడానికి Ala konaseema loo YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.